నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రజల్లో మనం చూసుకుంటే దేవుడంటే భయం తగ్గిపోతూ ఉంది. దీనికి ప్రత్యక్ష నిదర్శనం మనం చూసుకుంటే కువైట్లో ఈద్ పండుగ రోజు దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే General Department of Criminal Investigation మరియు క్యాపిటల్ గవర్నరేట్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న క్రిమినల్ సెక్యూరిటీ విభాగం 24 గంటల కంటే తక్కువ వ్యవధిలో మనం చూసుకుంటే 9 ఏళ్ల చిన్నారిని కిడ్నాప్ చేసిన కేసునైతే విజయవంతంగా ఛేదించింది. ఈద్ రోజున మనం చూసుకుంటే తెల్లవారుజామున మైదాన్ హవల్లీలో ఈ ఘటన జరిగింది. అలాగే కువైట్లోని క్యాపిటల్ గవర్నరేట్లోని ఒక వీధిలో లైంగిక వేధింపుల కారణంగా శారీరక గాయాలతో బాధపడుతూ ఉన్న 9 ఏళ్ల చిన్నారి గురించి భద్రతా అధికారులకు నివేదిక అందడంతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. అలాగే సంఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు 24 గంటల్లోపే మనం చూసుకుంటే నేరస్తుడిని గుర్తించి కువైటీ పౌరుడిని అరెస్టు చేయడం జరిగింది. చిన్నారి పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని చెప్పేసి తదుపరి పరీక్షల కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని అధికారులు ధృవీకరించారు. విచారణలో నిందితుడు నేరాన్ని పూర్తిగా అంగీకరించాడు. తదుపరి దర్యాప్తులో అతనికి ఇలాంటి నేర చరిత్రలు మరియు మాదక ద్రవ్యాలకు సంబంధించిన నేరాలకు సంబంధించిన నేర చరిత్ర ఉన్నట్లు తెలిపింది. సంబంధిత అధికారులు నిందితుడిపైన చట్టపరమైన చర్యలు కొనసాగిస్తూ ఉన్నారని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. 9 ఏళ్ల సిరియన్ చిన్నారి ఎవరైతే ఉన్నారో మైదాన్ హవల్లి ప్రాంతంలో అయితే తెల్లవారుజామున ఈద్ పండుగన తెల్లవారుజామున మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు కిడ్నాప్ చేయడం జరిగింది. కిడ్నాప్ చేసిన తర్వాత ఆ యొక్క చిన్న పాపను మనం చూసుకుంటే ఏమాత్రం దయా కనికరం లేకుండా ఆ పాప మీద లైంగిక వేధింపులకు పాల్పడి ఆ తర్వాత మనం చూసుకుంటే శారీరక గాయాలతో ఆ యొక్క చిన్నారినైతే క్యాపిటల్ గవర్నరేట్లో రోడ్డు పైన పడేసి వెళ్ళిపోవడం జరిగింది. అలాగే చుట్టుపక్కల వారు గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసిన 24 గంటల లోపు మనం చూసుకుంటే కువైటీ పౌరుని అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా నేరాన్ని అంగీకరించాడు కాబట్టి త్వరలో కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.